పాలకూరలో iron, folic acid వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నప్పటికీ అది తినాలంటే కొంచెం కష్టమే. కానీ ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్లుగా ఈ పాలక్ రైస్ని ట్రై చేయండి, చాలా చక్కగా తినేస్తారు. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కట్ట పాలకూరని వాష్ చేసుకొని బ్లెండర్లోకి తీసుకోవాలి. దీంతో పాటుగా వాష్ చేసుకొని పీల్ చేసుకున్న అంగుళం సైజ్ అల్లం ముక్కలు 2, 2 పచ్చిమిర్చి, సాల్ట్, కొంచెం పసుపు వేసి దీన్ని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత దాంట్లోకి 2 పలావాకులు, కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలుక్కాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని యాడ్ చేసి దీంట్లో వాటర్ అంతా పోయేంత వరకు దీన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మొదట్లో వేసుకున్న ఆయిల్ అనేది ఇలా బయటికి వస్తుంది. ఇలా అంటుకోకుండా పేస్ట్ అనేది చిక్కబడినప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి కుక్ చేసి పెట్టుకున్న రైస్ ఇది కొంచెం పొడి పొడిలాడేలా వండుకుంటే బాగుంటుంది రైస్లో తినడానికి, లేదంటే ముద్దలా అవుతుంది. ఈ రైస్ వేసి ఈ పాలక్ పేస్ట్ అంతా కూడా బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న రైస్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని వేసుకొని మరలా ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన palak rice రెడీ అయిపోయినట్లే. ఇది పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.